భార్యను గౌరవించేవాడు లోకంలో సహజంగా వినిపించే మాట. పురుషుడు అది కూడని శంకరుడు విషయంలో సరికాదు. శంకరుడు తన భార్య పార్వతిని నిరంతరం గౌరవిస్తూనే ఉంటాడు. పార్వతితో తనకి వివాహం కాకముందు తానే స్వయంగా మారు రూపంలో ఓ బ్రహ్మచారి వేషంలో ఆమె వద్దకు వెళ్ళి శంకరుని తల్లిదండ్రులు ఎవరో ఎవరికి తెలియదని, బూడిదను మాత్రమే ఒంటికి పూసుకుంటాడని, ఇల్లు లేని కారణంగా శ్మశానంలోనే ఉంటాడని, నిత్యం భిక్ష కోసం తిరుగుతూ ఉంటాడని, భిక్ష పాత్ర కూడా లేని కారణంగా పుర్రిని భిక్ష పాత్రగా ధరిస్తాడని, ఇలా ఉన్ ఉన్నది ఉన్నట్లుగా తన కాబోయే భార్యకి నిజాన్ని చెప్పిన ఒక ఒక్క ప్రియుడు శంకరుడు. లోకంలో ప్రేమికులందరికీ ఒక తీరుగా మార్గదర్శకుడు కూడా తనకంటే తన భార్య పార్వతి బాగా ఆలోచించగలదని తెలిసి తన కంటే జ్ఞానవతిగా ఆమెని గుర్తించి నిరంతరం ఆమె వద్దకు వెళ్ళి భిక్షని యాచిస్తాడు శంకరుడు. ఆయన చేతిలోని పుర్రె మన తల మీద పై భాగానికి సంకేతాలు, ఆమె పెట్టే అన్నం జ్ఞానానికి సంకేతం. కాబట్టి ఆయన ఆ జ్ఞానం పూర్ణుండి గ్రహించేది. ఈ కథను చాలా చక్కగా చెప్పారు. ఇది శివుడు మరియు పార్వతి అమ్మ గారికి మధ్య ఉన్న గౌరవం, ప్రేమ మరియు జ్ఞానభిక్షను ప్రాధాన్యాన్ని వివరించే గొప్ప ఉదాహరణ. శంకరుడు తన జీవిత భాగస్వామిని ఎంత గౌరవిస్తాడో ఈ కథ ద్వారా తెలుస్తుంది. శివుడు తన భార్యకి మాత్రమే కాదు, లోకానికి కూడా మార్గదర్శకుడుగా నిలుస్తాడు. తన నిజ స్వరూపాన్ని, జీవిత విధానాన్ని పార్వతికి వివరిస్తూ నిజాయితీకి ప్రాధాన్యత ఇచ్చిన శంకరుడు ప్రస్తుత కాల ప్రేమికులకు గొప్ప ఆదర్శం. అతడు పార్వతిని కేవలం భార్యగా కాకుండా జ్ఞానవతిగా, సమర్థురాలుగా భావించి ఆమె నుంచి జ్ఞానభిక్షను పొందడంలో ఉన్న లోతైన అర్థం మన జీవితాలకు కూడా ప్రభావం చూపుతుంది. ఈ కథ ద్వారా మనం అను అనుసరించవలసింది భార్యాభర్తల మధ్య గౌరవం, పరస్పరం గౌరవించడం ద్వారా మాత్రమే బలమైన సంబంధాలు ఏర్పడతాయి. నిజాయితీ, నమ్మకం స్థాపించడానికి అతి ముఖ్యమైన అంశం. జ్ఞానానికి ప్రాధాన్యత, భౌతిక ఆనందాల కంటే జ్ఞానం మిన్న. శివుడు జీ జీవన విధానాన్ని అర్థం చేసుకుంటే మన మనం జీవితాన్ని మరింత సమర్థవంతంగా జీవించగలము. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శివశంకర.
Shankara Shiva Shankara Shiva Shankara రూప మహేశ్వర సాయి.